ఇది అమెరికన్ క్యాపిటల్ హిల్స్ అంటే మనం పార్లమెంట్ అంటాం ఇక్కడి నుంచే నేను వీడియో చేస్తున్నా ప్రధానంగా ఈ అమెరికన్ గవర్నమెంట్ ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతోటి ఈ యువకుల్ని ఒక చేస్తూ ఉంటారు జంతువులు వేటాడినట్టుగా క్రిమినల్స్ వేటాడినట్టుగా వేటాడుతున్నారు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మనమేమి సపోర్ట్ చేయడం లేదు ట్రంప్ ప్రకటించిన వెంటనే భారతదేశ ప్రభుత్వం ఇల్లీగల్ మీరు పంపిస్తారంటే మేము తీసుకుంటామని చెప్పారు కదా పప్పు చేయలే మళ్ళీ వాషింగ్టన్కి మోడీ వచ్చారు ప్రధానమంత్రి ట్రంప్ ఉద్యోగత మహాడుకున్నారు ఫ్రస్ట్ మీట్ చేశారు కార్డీలుగా మహాడుకున్నారు కానీ మసట్ జరించడం వల్ల హండ్ర చేయడం మనం పెట్టారు నేను చూపించే ఇల్లీగల్ యూనివర్సిటీ ప్రాసెస్ ప్రకారం జరించాలి వాళ్ళని ఫైన్ మార్నింగ్ కొంచెం కాదు వాళ్ళు వారే డికేట్స్ వచ్చారు వాళ్ళు పవడానికి కావాల్సిన టైం ఇచ్చి కావాల్సిన చర్యలు తీసుకోకుండా జంతువులు వేటాడి వేటాడితే యువకులు కదా వాళ్ళు వాళ్ళంతా డిస్టర్బ్ అయిపోతారు లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది ఆ ప్రకారం క్రూరత్వంతో కాకుండా మంచిగా చేసి మేము కోరుతున్నాం ఒకవేళ మంచిగా మాట్లాడి ప్రధానమంత్రితో ప్రధానమంత్రి సానుకూల ఈ విధంగా అమెరికన్ గవర్నమెంట్ చేయడం అనేది చాలా విచారకరమైనది దాన్ని కంటిస్తున్నాం అది ప్రాసెస్ ప్రకారం పంపడం మాకు అభ్యంతర లేదు కానీ ఒక హరాస్ చేసి యువకుల్ని డిస్టర్బ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకునే పద్ధతిలో చేయడం మంచిది కానీ మా ఉద్దేశం